Rajanna ఆలయంలో ప్రైవేటు వ్యక్తులు హల్చల్ చేస్తున్నారు. మేడారం భక్తుల రద్దీని ఆసరాగా చేసుకుని దర్శనాల కోసం భక్తుల నుంచి ప్రైవేటు వ్యక్తులు డబ్బులు గుంజుతున్నారు. దర్శనం కోసం గంటల సమయం పడుతుండటంతో రాజన్న ఆలయంలో ప్రైవేటు వ్యక్తుల హవా కొనసాగుతుంది. ఒక్కో దర్శనం కోసం ఒక్కో రేటు నిర్ణయం చేసి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇంత తంతు కొనసాగుతున్న ఆలయ అధికారులు మాత్రం మౌనంగానే ఉంటూ ప్రైవేటు వ్యక్తులకు సహకరిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కొద్దిమంది ఆలయంలోనే తిష్టవేసి మరీ దర్శనాల పేరిట డబ్బులు గుంజుతున్నారు. ఇదిలా ఉండగా ఆలయ సమీపంలో ఓ వ్యక్తి దర్జాగా దర్శనం కోసం డబ్బులు తీసుకుంటుండగా తీసిన వీడియోస్ బయటకొచ్చాయి.
నువ్వు అట్లనే వాడు కొంచెం అటు జరుగు. వాళ్ళు పైసలు ఇస్తారు. వీడు అడ్డం వచ్చి సంపాదించే పెట్టలేరా మీటింగ్? పైసలు పడతలేరా? పైసలు తీసుకో.
ఇగో దేవుణ్ణి చూడు.